నమస్తే, welcome to V News Telangana. Greater Hyderabad నగర డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత శోభన్ రెడ్డి, GHMC zonal commissioner Ravikiran మరియు GHMC అధికారులతో కలిసి తార్నాక డివిజన్లోని మల్టీపర్పస్ హాల్ పనులతో పాటు తార్నాక ఎక్స్ రోడ్డు పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా మల్టీపర్పస్ హాల్ పనుల నాణ్యత మరియు పూర్తి చేసే గడువుపై సమీక్ష చేశారు. అనంతరం ప్రొఫెసర్ జయశంకర్ స్టేడియంలో నిర్మాణంలో ఉన్న స్విమ్మింగ్ పూల్ ను కూడా తనిఖీ చేసి పనుల పురోగతిపై ఆరా తీశారు. తార్నాక ఎక్స్ రోడ్డు పనులు ఎవరికి ఇబ్బంది కలగకుండా నాణ్యతగా మరియు సమయానికి పూర్తి చేయాలంటూ సంబంధిత అధికారులను ఆదేశించారు. నగర ప్రజలకు మరింత మెరుగైన సౌకర్యాలు అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉన్నట్లు ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ పేర్కొన్నారు.
ఇది ఒక 26th జనవరి అనుకుంటున్నాం. అయితే ఆ రోజు ఓపెనింగ్ చేస్తాం, లేదు అంటే ఇంకొక 10 రోజుల్లో. అంటే ఇక్కడ కొంచెం చిన్న వేరే రోడ్డు ఇంకొకటి చేయాలనే ఆలోచన ఉంది. దానికోసం కూడా మేము అందరితోని ఆఫీసర్స్తో కూడా మంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది. దాన్ని చూడాలని చెప్పి ఈరోజు మా సికింద్రాబాద్ సర్కిల్, మా Secunderabad zone circle zonal officer ZC గారు, అలా ఈఈ గారు, డీసీ గారు అందరు కూడా ఇక్కడికి వచ్చి సమస్యలన్నీ తొందరగా పరిష్కరించాలని కోరుకుంటున్నాము. అలాగే ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా రోడ్లు కానివ్వండి, ఇంకెక్కడన్నా నాలా ప్రాబ్లమ్స్, పార్కుల ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా మేము అన్నీ కంప్లీట్ చేయాలని మాకు గవర్నమెంట్ ఆదేశాలు ఇచ్చింది. మీకు ఎంత ఫండ్ కావాలన్నా తీసుకోండి, ఆ ఫండ్తో మీ ఏరియాలో ఉన్న పనులన్నీ చేసుకోండి అని చెప్పేసి గవర్నమెంట్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. GHMC fund కూడా ఇవ్వడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. ఆ విధంగా పనులన్నీ కంప్లీట్ చేసుకుందామనే ఆలోచనతో ఒక 3 సంవత్సరాల నుంచి ఆగి ఉన్న పనుల్ని కూడా, పెండింగ్ ఉన్న పనుల్ని కూడా అన్నిటినీ కూడా తొందరగా కంప్లీట్ చేసి ప్రజలకి అందించాలనే ఉద్దేశంతో ఈరోజు మేము చూడడం జరిగింది. అన్ని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. దానికి అన్నిటికి కూడా జెడ్సీ గారి చేతిలో ఉన్నంత వరకు శాంక్షన్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకొకటి బాక్స్ డ్రైన్ కూడా మేము సిబిఎన్ నగర్ దగ్గర మల్కాజిగిరి నుంచి అన్ని వాటర్ ఇటే రావడం వల్ల కొన్ని కాలనీస్ 2-3 ఏరియాలు ఇట్లా వాటర్ వస్తుంది కాబట్టి అది కూడా ఇప్పుడే ఇమ్మీడియట్గా జెడ్సీ గారు శాంక్షన్ చేయడం కూడా జరిగింది. ఈ విధంగా అన్ని కార్పొరేటర్స్కి అందరికీ కూడా బ్రహ్మాండంగా ఫండ్స్ వస్తున్నాయి. అన్ని ఏరియాలు కూడా డెవలప్ అవ్వాలని మా కాంగ్రెస్ ప్రభుత్వ ఆలోచన, మా సీఎం గారి ఆలోచన, మా సిటీ ఇన్ఛార్జ్ మంత్రివర్యుల ఆలోచన కూడా ఉంది. కాబట్టి ఫండ్స్ అన్నీ రిలీజ్ అవుతున్నాయి. అందరూ కూడా ఎంతవరకు పనులున్నా చేసుకోవాలని చెప్పి కార్పొరేటర్లు అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను.